మహా చక్రితోటి కోపంగా మా నాన్నకి ఇలా జరగడానికి కారణం మీరే అంటూ అంటూ ఉంటుంది. అదేంటండి నేనేం చేశానని చక్రి అడుగుతాడు. నేను ఏదో కన్ఫ్యూజన్లో ఉంటే పారిపోవడమే కరెక్ట్ అని మీరే సలహా ఇచ్చారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి మీరే తీసుకుని వెళ్ళారు. పెళ్లి కూడా జరిగిపోయింది అంటూ మహా టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటుంది. సరిపోయింది, అంతా నేనే చేశానంటున్నారుగా అని చక్రి అంటాడు. ఇంతలో చక్రికి పోలీస్ స్టేషన్ నుంచి కాల్ వస్తుంది. ఆ అమ్మాయిని తీసుకుని పోలీస్ స్టేషన్కి రా, పెళ్లి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకోవడానికి అని కానిస్టేబుల్ ఫోన్ చేస్తాడు. ఒక్కడే వస్తే సరిపోతుందా అని చక్రి అడిగితే కాళ్ళు విరుగుతాయంటూ కామెడీ చేస్తాడు. సరిపోయింది, ఈ సమయంలో పోలీస్ స్టేషన్కి సర్టిఫికేట్ కోసం వెళ్దామంటే ఈ అమ్మాయి చంపేస్తుందని చక్రి భయపడుతూ ఉంటాడు. ఇంకోవైపు నలుగురి మాటలు విని నారాయణ బాధగా ఇంటికి వస్తూ ఉండగా మధ్యలో తాయారు తగులుకుంటుంది. ఏరా ముఖం అలా వాడిపోయింది, నిన్న తెగ డ్యాన్సులు వేశావు కదా, వచ్చిన కోడలు పారిపోయిందంట కదా, నా శాపం అంటే ఏమనుకున్నావు మరి, ఆ దయ్యాల కొంపకు ఎవ్వరూ రారు, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని మా వాటా మాకు రాసేయ్ అంటూ తాయారు అంటూ ఉంటుంది. ఈ మాటలకి నారాయణ బాధపడుతూ కానీ వెంటనే తేరుకుని ఒక జలక్కిస్తాడు. పక్కవాళ్ల కాపురాల గురించి కాదు, కానీ ముందు నీ కాపురం తిన్నంగా ఉందో లేదో చూసుకో. దుబాయ్లో ఉన్న నీ మొగుడు అక్కడ ఒంటెలకి కాపలా కాస్తూ ఒంటరిగా ఉండలేక దేన్నో తగులుకున్నాడంట కదా, ఇక నీ కాపురం ఊడినట్లే అంటూ నారాయణ అంటూ ఉంటాడు. ఆ మాటలకి తాయారు కంగారు పడి వెంటనే వాళ్ళ ఆయనకి కాల్ చేయాలంటూ పోతుంది. మరోవైపు మహాని వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్తాడు చక్రి. ఇంటి ముందు దిగ్గానే అమ్మలక్కలంతా మహా గురించి గుసగుసలాడుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లోకి అడుగుపెట్టే ముందు ఆది వచ్చి నానా రచ్చ చేస్తాడు. ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ వీడిని తీసుకుని ఇక్కడికి వస్తావు, నీకు మాకు ఏం సంబంధం లేదు, పో ఇక్కడి నుంచి అని అంటూ ఉంటాడు. నాన్నని చూడ్డానికి వచ్చా, ప్లీజ్ మహా ప్లీజ్ అంటూ మహా ప్రాధాయపడుతూ ఉంటుంది. అయినా సరే ఆది ససేమిరా అంటూ ఉంటాడు. మధ్యలో చక్రి మాట్లాడడంతో ఆది చేయి చేసుకుంటాడు. దాంతో ఇద్దరూ కొట్టుకోబోతారు. దీంతో చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆపేసి చక్రి మహాలని తిట్టి పంపించేస్తారు. ఇక ఇంటి బయట మహాచక్రి ఉండగా భూషణ్ ఎంట్రీ ఇస్తాడు. ఏంటి మళ్ళీ ఎక్కడికొచ్చావు? నీ వల్ల మీ నాన్న చావుబ్రతుకుల్లో ఉన్నాడు. ఇప్పటికీ నీకు ఒక ఆఫర్ ఇస్తున్నా, ఈ పసుపు తాడు తెంచేసి నాతో కెనడా వచ్చేయ్ అంటూ ఉంటాడు భూషణ్. మహా చేయి పట్టుకో చేయి పట్టుకుంటాడు భూషణ్. దాంతో చక్రి అడ్డుపడతాడు. ఇక మహా భూషణ్ని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. నువ్విక మారవరా అంటూ ముఖం మీద ఊస్తుంది. ఇక మహాని చక్రి హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అక్కడ ఐసీయూలో తండ్రిని చూసి మహా ఏడుస్తూ ఉంటుంది. అయితే మహాని చూడగానే తల్లి లలిత ఆవేశంతో ఊగిపోతూ ఉంటుంది. ఎందుకొచ్చావే ఇక్కడికి? ఆయన బతుకున్నాడా చచ్చాడా అని చూడ్డానికి వచ్చావా? నీకోసం నీకోసమే సర్వస్వం దారపోసిన ఆయన్ని మోసం చేయాలని ఎలా అనిపించిందే అంటూ లలిత తిడుతుంది. అది కాదమ్మా, నేను ఏ తప్పు చేయలేదు అంటూ మహా ఏడుస్తుంది. ఏ తప్పు చేయకపోతే ఈ తాళి ఎక్కడి నుంచి వచ్చిందే అంటూ లలిత నిలదీస్తుంది. అమ్మా ఒక్కసారి నాన్నని చూస్తానంటూ మహా బ్రతిమలాడినా కూడా లలిత ఒప్పుకోదు. నీ తాళి కోసం నా తాళి తెంచేస్తావా, నిన్ను చూస్తే ఆయన ప్రాణమే పోతుంది అంటూ లలిత అంటూ ఉంటుంది. దాంతో మహాని వదిన హారిక పక్కకు తీసుకుని వెళ్తుంది. మహా, నువ్వు ఈ టైంలో దూరంగా ఉండడమే అందరికీ మంచిదని హారిక సలహా ఇస్తుంది. Thank you so much for watching.